హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? శశి హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? తిన్నారా? తిన్నారా? తిన్నాను తిన్నాను. మీరు తిన్నారా? Anil Kumar hi, good morning. అక్కడ ఎలా ఉన్నారు అనిల్ కుమార్? సూపర్ అంటున్నాడు. Okay okay Shashi, double touch అండి. కర్రీ ఈరోజు ఆలు కర్రీ. కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సైడ్లో ఉండొద్దు. Welcome to our live. మంచిదండి శశి, thank you. Like చేయండి, హైడ్లో ఉండకండి. మాది హైదరాబాద్ అండి. Hi Veeru, welcome to our live. తిన్నావా వీరు? తార్నాకండి. స్క్రీన్ పైన డబుల్ టచ్, హైడ్లో ఉండదు మా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇది ఎల్బీ నగరా? ఓ ఓకే ఓకే, thank you అండి శశి లైవ్లోకి వచ్చినందుకు. తినలేదు? ఓకే ఓకే, ఇంకెప్పుడు తింటారు? 9 అవుతుంది కదా.
10కి తింటావా? Okay okay. Late. Screen మీద డబుల్ టచ్ ఇవ్వండి. అవునా Shashi? Okay okay. Two like done. Thank you, thank you Veeru. నాకు టూ మెంబర్స్ అండి. గుడ్ ఈవినింగ్ అండి. హైడ్లో ఉండొద్దు. తిన్నారా? స్క్రీన్ మీద డబుల్ టచ్. ఏమైంది, లైవ్లోకి ఎవరు జాయిన్ అవ్వట్లేరు? ఓకే, ఇంకా డ్యూటీ చేస్తాడండి. ఛార్జింగ్ లేదు, తర్వాత వస్తావా? ఎక్కడికి ఇవరిదాకా ఎక్కడికి వెళ్ళినావు పెట్టకుండా వీరు? తిన్నారా? హైడ్లో ఉండొద్దు. ఏం డ్యూటీ? మెట్రోలో వర్క్ చేస్తాడండి. అశోక్ హాయ్, గుడ్ ఈవినింగ్. తిన్నారా? స్క్రీన్ మీద డబుల్ టచ్. ఎస్ అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్. హైడ్లో ఉండదు మా. Welcome to our live అండి. అవునా వీరు? Okay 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 Veeru. Okay, bye bye bye. పెట్టుకోండి పెట్టుకోండి charging. Hi hi Ashok, hi, welcome to our live. తిన్నారా? లైక్ చేయండి అబ్బా. హైడ్లో ఉండొద్దు. Welcome to our live.
ఉంటా, 10 వరకు ఉంటా. రోడ్ నెంబరా? ఏమో, అంత ఐడియా లేదండి. వీడు okay, come back. Okay okay, bye bye. Like and subscribe. Screen మీద డబుల్ టచ్. వామ్మో, రేపా? కష్టం అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్. హైడ్లో ఉండొద్దు మా. Good evening. ఏంటి, ఎవరు రావట్లేరు లైవ్లోకి? Like and subscribe please అండి. హైడ్లో ఉండొద్దు. Welcome to our live.
హాయ్ అండి శ్రీనివాస్, గుడ్ ఈవినింగ్. తిన్నారా? మాది హైదరాబాద్ అండి. Hi sir, hi, good evening అండి. తిన్నారా? ప్రకాష్, కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్ మీద double touch. 3 like. Thank you, thank you Srinivas, thank you so much. హైడ్లో ఉండొద్దండి. Good evening. ఎందుకండి? ఇంటర్ అండి. గుడ్ ఈవినింగ్ మా, హైలో ఉండొద్దు. Welcome to our live. Like and subscribe. హైడ్లో ఉండొద్దండి. Welcome to our live.
Hi Venky, good evening. తిన్నావా Venky? Nagesh, good evening. Hi, welcome to our live. తిన్నారా? చెప్పండి వెంకీ, ఏమో అంటున్నారు? Super madam, thank you, thank you Nagesh. Satish hi, good evening. తిన్నారా? స్క్రీన్ మీద double touch. Nagaraju hello, hi. Manu Sri తిన్నావా? తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? రిప్లై చెప్పండి చెప్పండి వెంకీ, చెయ్యండి చెయ్యండి. వెంకీ రిప్లై ఇస్తున్నాను కదా. సతీష్ తిన్నావా? తిన్నాను తిన్నాను. సూపర్ చాట్ అంటున్నాడు వెంకీ. చెయ్యండి సూపర్ చాట్ వెంకీ. ఎలా తీసుకోవాలా? ఇప్పుడు మీరు కామెంట్ చేసే పక్కన ఎస్ సింబల్ కనబడుతుందా వెంకీ? ఇప్పుడు మీరు కామెంట్ చేసే పక్కన ఎస్ సింబల్ కనబడితే దాని మీద క్లిక్ చేస్తే మీకు సెకండ్ ఆప్షన్ సూపర్ చాట్ అని వస్తుంది చూడండి. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు సెకండ్ ఆప్షన్ సూపర్ చాట్ అని వస్తుంది వెంకీ.
ఏంటి వెంకీ, అంతేనా? మీకు అక్కడ గీత కనబడుతుంది, దాన్ని జరుపుకుంటూ జరుపుకుంటూ చూడండి. ఎంత చేయాలా? మీ ఇష్టం వెంకీ, నేను చెప్పనా? నేను ఎంత చేయమంటే అంత చేస్తారా చెప్పు. చేసావా? నాకు రాలే కదా ఇక్కడ వెంకీ. స్క్రీన్ మీద మనకు ఇక్కడ అమౌంట్ చూపిస్తుంది. నీకంత సీన్ లేదు వెంకీ, ఎందుకలా అంటున్నారు? చేయండి, చేసి మాట్లాడండి వెంకీ, ఓకేనా? చూస్తాను అబద్ధాలు చెప్తున్నారో నిజం చెప్తున్నారో, ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్, హైడ్లో ఉండొద్మా. ఏం చేసావు? ఏమొచ్చింది నాగరాజు? వెంకీ ఏం చేసావు? స్క్రీన్ పైన వస్తుంది వెంకీ, నువ్వేమో చేస్తున్నావు అందులో, ఊరికే కొట్టడం కాదు, ఓకేనా? అందులో పిన్ ఓపెన్ చేయాలి. నాకు 2 మెంబర్స్ అండి. నాగరాజు గుడ్ ఈవినింగ్ అండి, హైడ్లో ఉండొద్దు. Welcome to our live. లైవ్లో ఉన్న వాళ్ళు like and subscribe. Okay okay, good night.
చేస్తాని ఆశ పెట్టించి గుడ్ నైట్ చెప్తున్నావా? అబ్బా దుబాయ్. రైస్ తిన్నాను నాగరాజు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్. నేనేం చెప్పాను, ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్. హైడ్లో ఉండొద్దండి. Welcome to our live. Support చేయమంటున్నా. అది మీరే అన్నారు, ఇది కూడా మీరే అన్నారు. నేను ఏమన్నా అన్నానా అందులో? మరి సిద్దిపేట అండి నాగరాజు. హైట్లో ఉండదు మా. Welcome to our live. తిన్నారా? కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. హైడ్లో ఉండదు. Welcome to our live. చెప్పాలి నా నాగరాజు, తిన్నారా? Yes Nagaraju.
ఒకటి.